ఈరోజు ఆరాధనకు మనం చదువుకుందాం. మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదామా? 5వ వచనం అక్కడ రాయబడిన మాట, యోహాను మొదటి పత్రిక 1:5.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు,
ఏమనగా దేవుడు ఏమై ఉన్నాడట? వెలుగై ఉన్న దేవుడిని చూస్తాం. ఈరోజు వెలుగైన దేవుని ఆరాధన చేస్తున్నాం. యేసు ప్రభు వారు ఏమై ఉన్నాడట? వెలుగైన దేవుడు.
వెలుగు.
ఈ వెలుగు లేకపోతే, ఈ వెలుతురు లేకపోతే మానవ జీవితం అంధకారమే, చీకటి లోకమే ఉండవలసి వచ్చిన వారు. దేవుని యొక్క వెలుగు మన జీవితాల్లోనికి రాకపోతే, సూర్యుడే లేకపోతే, చంద్రుడే లేకపోతే ఈ భూమిలో జీవించే ప్రతి ప్రాణి, ప్రతి జీవి చాలా కష్టం. కరెంటు లేకుండా మనం ఎలా ఉండగలం? వెలుతురు లేకుండా మనం ఎలా జీవించగలం? అంధకారంలో ఉంటే అసలు ఏమీ కనిపించదు. కటిక చీకటిలో ఉంటే ఏమీ కనిపించదు. దేవుడు ఎలాంటి వాడు? ఇక్కడ చూస్తే దేవుడు వెలుగా ఉన్నాడు. ఎటువంటి వెలుగా ఉన్నాడు ఆయన? ఎటువంటి వెలుగంటే యెషయా గ్రంథం 60వ అధ్యాయము 20వ వచనంలో ఆ దేవాది దేవుడిని యేసుక్రీస్తుని వెలుగు ఎటువంటి వెలుగుగా ఉన్నాడంటే దేవుని వాక్యంలో చదువుకుందాం. త్వరగా దేవుని వాక్యాన్ని మనం చదవడానికి యవనస్తులు చదవండి. బైబిల్ గ్రంథాన్ని తీసి చదవాలి.
నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు.
అస్తమింపడు, క్షీణింపడు, యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉండును.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును.
ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే మీరు చెప్పాలి, నిత్యమైన వెలుగు. ఒకరోజు వచ్చి ఒకరోజు ఆగిపోయే వెలుగు కాదు, ఇది నిరంతరం ప్రకాశించే దేవుడు. అందుకే నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను ప్రారంభం నేనే, ముగింపు నేనే అన్నాడు. అటువంటి దేవుని ఉదయకాలం మనం ఏం చేయాలి? ఆరాధిస్తున్నాం. అందుకే మనం భాగ్యవంతులం. వెలుగా ఉన్న దేవుని మనం ఆరాధిస్తున్నాం. అయ్యా, ఆయన వెలుగు మరి మన జీవితాలకు ఏం కలిగింది? మరి ఇప్పుడు ఆయన వెలుగై ఉంటే మనం ఎక్కడ ఉన్నామని అర్థమైంది? అక్కడ చీకటిలో ఉన్నామని అర్థమైంది. అంటే మనం చీకటి దేన్ని చూపిస్తున్నట్టే పాపాన్ని చూపిస్తుంది. మనం పాపములో ఉన్నాం, పాపానికి అగ్నిగుండం, పాపానికి నిత్య పాశం, కటిక చీకటి, అంధకారములో ఉండవలసిన వారు. అందుకే కీర్తనల గ్రంథం 18వ కీర్తన 28వ చరణాన్ని చదువుకుందాం. కీర్తన 18:28లో దేవుని వాక్యం ఏం చెప్పబడింది చదువుదాం.
నా దీపము వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా
నా దీపము వెలిగించువాడవు నీవే. చాలు. నా దీపమును వెలిగించువాడవు నీవే.
నీవే.
మన దీపాలు వెలిగించాడు. ఆరిపోయిన దీపాలు, పాపములో ఉన్న దీపాలు, శాపములో ఉన్న దీపాలను వెలిగించిన దేవుడుగా చూస్తూ ఉన్నాం. ఉదయకాలం యేసు ప్రభుని ఎందుకు ఆరాధించమా? ఎందుకు ఆరాధించాలి మీరు చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పాలి, ఎందుకు ఆరాధించాలి? ఏమ్మా అర్థమైంది అయ్యా? అర్థమైందయ్యా?
మనం పెందల కాడ జాగ్రత్తగా వినాలి. ఎందుకు దేవుని ఆరాధించాలంటే మనం చీకటిలో ఉన్న మనల్ని మన జీవితానికి వెలుగు ప్రకాశించాడు ఆయన. వెలుగైన దేవుని ఆరాధన చేస్తున్నాం. చీకటిలో జరిగే కార్యాలు కష్టం. దేవుడు వెలుగే ఉన్నాడు. మనం పూర్వము చీకటై ఉంటిమి, ఇప్పుడు క్రీస్తునందు మనం ఏమై ఉన్నాం? వెలుగే ఉన్నామని ఎఫెసీ పత్రిక 5:8 చెప్పబడింది. మనం వెలుగుగా చేశాడు దేవుడు. ఎలా చేశాడంటే ఆయన వెలుగుగా చేయవలసి వచ్చింది. మీరు చీకటిలో ఉన్నారు కాబట్టి చీకటిలో ఉన్నవాడు చీకటిలో ఉంచకుండా, చీకటిలో ఉన్నవాడు కటికంలోనే అలాగే ఉండకుండా దేవుడు ఏం చేస్తాడంటే పరలోక రాజ్యాన్ని విడిచి ఈ భూలోకానికి దిగి వచ్చాడు. అందుకే యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనం చదవండి. మనకు అవసరమైన వచనాలు మాత్రం చదువుకుందాం. చీకటిలో ఉన్న వారిని దేవుడు ఏం చేయడానికి వచ్చాడు అని చదివితే యోహాను సువార్త 12:46, యోహాను 12:46లో దేవుని వాక్యం ఇలా రాయబడి ఉంది, చదువుకుందాం.
నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు
ప్రతివాడును చీకటిలో నిలిచి ఉండుకుండునట్లు అది వచ్చాను, ఈ లోకానికి వచ్చి ఉన్నాను.
నేను ఈ లోకమునకు
అర్థమైందా? సృష్టికర్తన దేవుడు, జగత్రక్షకుడు, సర్వమానవాళి కలిగించిన వాడు, నిన్ను నన్ను కలుగు చేసిన వాడు పరలోకాన్ని వదులుకొని భూలోకానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు ఎందుకు వచ్చాడని మీరు చెప్పండి. ఇప్పుడు ఎందుకు వచ్చాడు ఆయన? ఇప్పుడు యేసు ప్రభువు ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను వెలిగించడానికి వచ్చాడు ఆయన. అంటే ఇప్పుడు వెలిగించడం, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు చీకటిలో ఉన్నావు, నీలో పాపం ఉంది, తల్లిదండ్రుల పాపం ఉంది, జన్మ పాపము, కర్మ పాపం ఉంది. మన జీవితాలు నేను నీతిమంతుడని ధైర్యంగా దేవుని దగ్గర చెప్పలేని వారం, దేవుని దృష్టికి అవిధేయులం, దేవుని దృష్టికి పాపాత్ములం, దేవుని దృష్టికి వంచన చేసిన వారం, దేవునికి తిరుగుబాటు చేసిన వారు, దేవుని అసహించుకున్న వారు, దేవుడు లేడన్న వారు, ఉంటే చూపించన్న వారు. అట్లాంటి వాళ్ళ కొరకు యేసు ప్రభు లోకానికి వచ్చాడు. అలాంటి వారిని రక్షించడానికి లోకానికి వచ్చాడు. నేను వచ్చి ఉన్నాను అని చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము నిన్ను పిలవడానికి వచ్చాడు. ఈ భూమి మీదకి పేరు పెట్టి పిలిచాడు. నువ్వు నా కుమార్తె, నువ్వు నా కుమారుడు కావాలని ఆయన కోరుకున్నాడు. ప్రతి మనిషిని వెలిగించడానికి వచ్చాడంట. యోహాను సువార్త 1:9 అంటాడు, ప్రతి మనిషిని వెలిగించాలండి. ఒకరి కొరకో, ఒక గ్రామం కొరకో, ఒక పట్టణం కొరకు, ఒక జిల్లా కొరకు కాదు, ప్రపంచాలందరిని వెలిగించడానికి యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు. నేను వచ్చి ఉన్నాను నిన్ను వెలుగుగా చేయాలని. ఆయన ఎలాగ వెలిగించాడంటే దేవుని వాక్యం ఇప్పుడు వెలిగించడానికి వచ్చిన దేవుడు ఏం చేస్తాడు మరొక మాట చూద్దాం. యోబు గ్రంథం 32వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథం 32:28లో ఆ వచ్చిన దేవుడు ఏం చేశాడు, ఎలా వెలిగించాడో చూద్దాం రండి.
యోబు గ్రంథం 32:28 రాయబడిన మాట చూడండి. అక్కడేం రాయబడిందో 32:28, సారీ ఇక్కడ రాయబడిన మాట నేను క్షమించాలి, వచ్చింది చెప్పారు. విమోచించడానికి అనే మాట ఇందులో మనం గమనిస్తాం. దేవాది దేవుడు మనల్ని ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను విమోచన కలుగు చేయడానికి ప్రభునటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తున్నాం. ఆ దేవాది దేవుడు వచ్చిన తర్వాత నీ నా జీవితాల కొరకై ఆయన శ్రమ పొందవలసి వచ్చింది. యేసు ప్రభు విమోచన కలిగించాడు. సిలువలో యజ్ఞ పశువయ్యాడు, కలువరిలో కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, అవమానించబడ్డాడు, పిడిగుద్దులు గుద్దబడ్డాడు. నీ నా పాపానికి సిలువలో యాగమయ్యాడు, అవమానించబడ్డాడు, తల మొదలుకొని పాదాలను కూడా రక్తసిక్తమైంది. ఈరోజు దేవునిలో మనం కూర్చున్నాం, దేవాలయంలోకి రాగలిగాం, మందిరములో ఆయన సన్నిధిలో ఉన్నామంటే దేవుడు ఆ రోజు చేసినటువంటి ఆ కార్యం 2025 సంవత్సరాల క్రితమే భూమి మీదకి ఆయన మానవుడుగా అవతరించి జన్మించి నిన్ను వెలిగించడానికి కొరకు పరలోకాన్ని వదులుకొని ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడిగా వచ్చాడు. అంత మాత్రం వచ్చి మౌనంగా లేదు, కానీ సిలువలో యజ్ఞ పశువు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. నీ కొరకు నా కొరకు ప్రభునటువంటి యేసుక్రీస్తు మృత్యుజయుడిగా తిరిగి లేచాడు. యేసుక్రీస్తు లేచడం ద్వారా, యేసుక్రీస్తు ఆయన మరలా మృత్యుంజయుడిగా తిరిగి ఈ భూమి మీద పునరుద్ధరణ అవ్వడం ద్వారా మనకు కలిగిన భాగ్యం, మనకు కలిగిన ధన్యత ఎంతో భాగ్యం. చీకటి పోయింది, ఇప్పుడు మనం ఏమైపోతే దేవుడు నన్ను వెలుగు సంబంధంగా చేశాడు. యేసుక్రీస్తు రక్తధారలో మనం కడిగి కొనబడ్డాం. తన రక్తం ఇచ్చి ప్రతి జనములోను ప్రతి జాతిలోను ప్రజలు కొన్నాడు. ఈరోజు నిన్ను నన్ను కొన్నాడు కాబట్టి ఈ భాగ్యం, ఈ ధన్యత. అందును బట్టి మనం ఏం చేయాలి? దేవుడు వెలుగు మన జీవితానికి ఇచ్చినందువలన ఎందుకు వెలుగుగా చేశాడు దేవుడు? దేవుడు ఎందుకు నిన్ను నన్ను వెలుగుగా చేయాలి? 56వ కీర్తన 12వ చరణాన్ని చదువుకుందాం. 56:12. 56:12లో, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నేను నీ వెలుగులో దేవుని సన్నిధిలో సంచరించుచు నట్లు జారిపడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిలో సంచరించి. ఆ మాట గమనించాడు. నువ్వు ఎక్కడ ఉండాలి? దేవుడు ఈ లోకానికి వచ్చాడు. జీవపు వెలుగులో నువ్వు ఉండి దేవుని మందిరములో ఉండాలని. ఎక్కడ ఉండాలన్నా? ఈరోజు ఆదివారం అని ఏడుంటావు? నువ్వు ఏడుంటావు నీకే తెలుసు. ఎంతోమంది ఆదివారం సమయాన్ని ఆయనకు ఆరాధనకి ఇవ్వకుండా పోతున్నారు. పరలోకం వదిలి భూమి మీదకి వచ్చాడు. నీ కొరక రక్తం కార్చిన దేవుని కొరకై ఆదివారం రోజు నీకు తీరిక లేదనకూడదు. యేసు ప్రభు దినం ఇది. యెహోవా దినాన్ని దొంగిలించకూడదు. పరిశుద్ధంగా ఆచరించాలి, భక్తితో ఆరాధన చేయాలి, యథార్థంగా దేవుని ఆరాధించాలి, ఆయనకి ఇష్టపడి ఆయన ఆరాధించాలి. ఇది ఆయన దినం, దొంగిలించకూడదు.
దేవుని సన్నిధిలో రొట్టె రసపాత్రలో పాలు పొందడానికి మనము కూడి రావడానికి మనం ఆలోచన చేస్తే పెద్దల కడే వచ్చి ప్రభుని ఘనపరిచి ప్రభుని కొనియాడి ప్రభు ఆరాధన పొందాలి. మనం నేరుగా డైరెక్ట్గా రొట్టె రసపాత్రకు రావడం కాదు. ఒక ఆరాధన అంటే నియమ కూడికలో ప్రార్థనకు వచ్చి పాటలు పాడి ప్రభుని స్తుతించి ఆ తర్వాత ప్రభుని ఘనపరిచి ప్రభుని మనం హెచ్చించి ఆరాధించాలి. దేవుని యొక్క రొట్టె రసపాత్ర మన ఎదుట ఉంచబడి ఉండగా ఆ రొట్టెలో రసపాత్రలో పాలు పొందుతున్నప్పుడు యోగ్యంగా ఆరాధించడానికి ప్రయత్నం చేయాలి. దేవుని శరీరం అని ఏదో రొట్టె రసపాత్రని అలా ఆషామాషగా తీసుకోకూడదు. భయభక్తులతో శ్రద్ధాభక్తులతో దేవుని ఆరాధన చేయాలి. ఒకవేళ ఆలస్యమైందా ఆపే ఆరాధన, రొట్టె రసపాత్ర తీసుకోవద్దు. మరొక వారం ఆలోచన చేయి, పశ్చాత్తాపడి ప్రార్థన చేయి. దేవా, అయోగ్యంగా ఈరోజు నీ శరీరంలో నీ రొట్టె రసపాత్రలు నేను వేయలేకపోతున్నాను. దేవుడికి యథార్థమైన ఆరాధన కావాలి. ఏదో ఆచారమైన ఆరాధన కాదు, అలవాటు ప్రకారం ఆరాధనతో మనం ఆరాధన చేయకూడదు. దేవుని వాక్యానికి లోబడి ఆరాధన చేయాలి. నీకు అనుకూలమైనప్పుడు ఆరాధన కాదు. చివరిలో చాలామంది అయిపోయిన తర్వాత లాస్ట్లో రొట్టె తీసుకుంటారు, అలా తీసుకోకూడదు. ప్రారంభానికి వచ్చి తీసుకోవాలి. దేవుని సన్నిధికి భయపడడం నేర్చుకోవాలి మనం. ఎవరి సొత్తు? మనం దేవుని సొత్తు కదా. ఆయన ఎవరు? నీతి సూర్యుడు కదా. ఆయన ఎవరు? వెలుగు సూర్యుడు కదా. ఆ సూర్యుడికి మనం భయపడాలి కదా, భయముతో ఆరాధించాలి కదా. ఇప్పుడు దేవుని మందిరంలో నువ్వు ఉండాలని నిన్ను వెలుగుగా చేశాడట. తన సన్నిధిలో నువ్వు సంచరించినట్లుగా ఉండాలని. ఆదివారం చాలామంది రావడం లేదు, ఆరాధన కాకుండా డైరెక్ట్గా నేరుగా వాక్యానికి కూడా పొందలేకపోతున్నారు. ఆశీర్వాదం దీవెన దేవుడు మన జీవితానికి ఇచ్చాడు. అదే ఆశీర్వాదం నిన్ను వెలుగు సంబంధాలుగా చేశాడు. అందుకే దేవుని మనం ఆరాధన చేయాలి. చివరిగా ఒక వచనం చదువుకున్నారండి. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయము 16వ వచనం చూద్దామా? యిర్మీయా గ్రంథం వెలుగుగా చేసిన దేవునికి నువ్వు నేనేం చేయాలి? యిర్మీయా గ్రంథం 13:16. వెలుగుగా చేసిన దేవునికి నువ్వు నేనేం చేయాలి?
ఆయన చీకటి కమ్మజేయ మునుపే,
చీకటి కమ్మ చేయక మునిపే,
మీ కాళ్ళు చీకటి కొండలకు తగులక మునుపే,
కాళ్ళు కొండలకు తగలక మునిపే,
వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా,
వెలుగు కొరకు మీరు కనిపెడుతూ ఉండగా,
ఆయన దాని గాఢాంధకారముగా చేయక మునుపే,
గాఢాంధకారంగా చేయక మునిపే
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడిని యెహోవాను కొనియాడుడి. ఎవరట? ఇప్పుడు మన దేవుడయ్యాడు, మన రక్షకుడయ్యాడు, మన విమోచకుడయ్యాడు. ఆ దేవాది దేవుని మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆరాధన చేయాలి. ఎలాగూ? ఇప్పుడు కొనియాడుతూ ఆరాధించాలి. అయ్యా, నన్ను వెలుగుగా చేసిన యేసయ్యా, ఈ ఉదయకాలం నీకేమి ఇవ్వగలను ప్రభువా? నీకేమి సమర్పించగలను? ఏమని కొనియాడగలను? ఏమని కీర్తించగలను? ఏమని పొగడగలను? మా పరలోకంలో దేవదూతలు ఉన్నారంట, 24 పెద్దలు ఉన్నారట. వాళ్ళందరూ ఎట్ట ఆరాధన చేస్తున్నారు? ఏమంటే దేవుని ఎట్ట ఆరాధన చేస్తున్నారంటే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఆరాధన చేస్తున్నారు.
ఈ ఉదయకాలంలో మనం ఎలా ఆరాధించాలి? కొనియాడుతూ. దేవదూతలు ఏమని అన్నారు? యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడని ఆరాధన చేశారు. మరి నేను ఆరాధనలో ఎలాగుండావు? యెహోవా పరిశుద్ధుడని ఆరాధన చేయాలి, హృదయపూర్వకమైనటువంటి ఆరాధన చేయాలి, దేవుని వాక్యం విని దేవుని ఆరాధన చేయాలి. ఆయన మాటలు గానపరిచి ఉదయకాలం నువ్వు ఎలా స్తుతించగలవు? యేసయ్యా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడవు ప్రభువా, ఈరోజు నా జీవితానికి ఇటు భాగ్యం కలిగించావు నాయన. ఈరోజు నేను కొనియాడడానికి నన్ను వెలుగుగా చేశావు, నిన్ను కీర్తించడానికి నన్ను వెలుగుగా చేశావు, నిన్ను పూజించడానికి నన్ను వెలుగుగా చేశావు. నీకు నేను ఏమి ఇవ్వగలను? ఏమి సమర్పించగలను? ఏమని కొనియాడగలను? ఏమని కీర్తించగలను? దేవదూతల ఆరాధన వదులుకొని ఒక మానవుని ఆరాధన కోరుకున్నవే, నీకు ఏమి ఇవ్వగలను ప్రభువా? ఏమి ఇవ్వగలను? ఉదయకాలంలో హృదయపూర్వకంగా మనసురా ఈ మాటల చేత మన హృదయాలను పదిలపరుచుకొని ప్రభు దగ్గర మనం ప్రభుని ఘనపరుస్తూ ఆరాధనలో మనం దాటిపోదుగాక. ఆమేన్.